హాయ్ హలో అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే బగారా రైస్ చికెన్ కర్రీ. ఈరోజు బగారా రైస్ చికెన్ కర్రీ చేయబోతున్నాం. ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ. Okay, ready, start, go.
గిన్నె వేడెక్కింది, ఆయిల్ వేసుకుందాం. 2 లవంగాలు, చిన్న ముక్క చెక్క వేసుకుందాం. చికెన్ కర్రీ కండి ఇది. ఉల్లిపాయ వేసుకుందాం. ఉల్లిపాయ కొద్దిగా వేగింది. కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇది కొద్దిగా వేగంగానే అల్లం, చిన్నుల్లిపాయ, కొబ్బరి పేస్ట్ వేసుకుందాం అండి. అల్లం, చిన్నుల్లిపాయ, కొబ్బరి పేస్ట్ వేసుకుందాం. ఇది బాగా వేగనివ్వాలి, మంచి వాసన వచ్చేంత వరకు. మసాలా కూడా వేగిందండి. టమాటా వేసుకుందాం. ఇది కొద్దిగా మగ్గంగానే చికెను, ఉప్పు, కారం, పసుపు కలిపి పెట్టాను, అవి వేసుకుందాం. అన్నీ బాగా వేగాయండి. ఇవి కలిపి ఉంచుకున్న చికెన్ వేసుకుందాం. ఉప్పు, కారం, పసుపు కలిపాను. అన్ని మసాలా అన్నీ బాగా మిక్స్ అయినట్టు కలుపుకొని మూత పెడదాం. దీనిలో వాటర్తోనే ఉడికిపోయిందండి, ఇంక వాటర్ పోసే పని లేదు మనం. బగారా రైస్లో కొద్దిగా నెయ్యి 2 స్పూన్లు, కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. బిర్యానీ ఆకు, లవంగం, చెక్క, స్టార్ పువ్వు, షాజీరా ఇవన్నీ వేసుకోవాలండి ఆయిల్లో. వేడైందండి. యాలకులు, లవంగం, చెక్క, స్టార్ పువ్వు ఇవన్నీ వేసుకుందాం. ఉల్లిపాయ వేసుకుందాం. ఇవి కొద్దిగా వేగాలి ఎర్రగా. ఉల్లిపాయ బాగా వేగిందండి. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం.
ఇది బాగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసుకుందాం. పుదీనాకు వేసుకుందాం, పచ్చిమిరపకాయలు, టమాటా. కొద్దిగా గరం మసాలా వేసుకుందాం అండి. రైస్ వేసుకుందాం దీనిలోనే. కొద్దిగా ఈ ఆయిల్లో వేగిన తర్వాత వాటర్, ఎసురు వాటర్ పోసుకుందాం. 2 గ్లాసెస్ బియ్యం అండి ఇవి. కొత్తిమీర, ఎసురు వాటర్ కూడా పోసుకుందాం. 4 గ్లాసులు వాటర్ పోసుకున్నాం అండి, 2 గ్లాసులు బియ్యానికి. ఉప్పు వేసుకుందాం సరిపడినంత. మూత పెట్టేద్దామండి. ఒకసారి చూసుకుందామండి కర్రీ. చికెన్లోనే వచ్చిందండి వాటరు, ఇంకా ఉడకనివ్వాలి వాటర్ అన్ని ఇంకిపోయినంత వరకు. గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకుందామండి. జీరా పౌడర్ ఇది హాఫ్ స్పూను. గరం మసాలా, ధనియాల పౌడర్. ఒక ఉడకనిచ్చి కొత్తిమీర వేసేసుకుందాం. నిమ్మకాయ ఒక బద్ద పిండుకుందాం. నిమ్మకాయ పిండుకుందామండి. కొత్తిమీర వేసేసుకుందాం. అయిపోయిందండి, పొయ్యి ఆపేద్దాం. అయిపోయిందండి, దింపేశాను. ప్లేట్లు పెడతాను, వీళ్ళు టేస్ట్ చేసి చెప్తారు ఎలా ఉందో.
ఈ వీడియో నచ్చితే అందరికీ ఈ కుకింగ్ది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Thank you. అయిపోయిందండి కుకింగ్.